ఈనాటి సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ బేరీ కమిటీ చైర్మన్ వ్యవస్థాపకులు కంచర్ల సురేష్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతి సురేష్ హైదరాబాద్ నందు సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ బేరీ కమిటీ తెలంగాణ రాష్ట్ర సహాయ అధ్యక్షులుగా మాలోతు శివను ఏకగ్రీవంగా ఎందుకో నమస్కారం సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజా రక్షణ బేరీ కమిటీలో తిరుపతి సురేష్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది ఈరోజు సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ చైర్మన్ మరియు వ్యవస్థాపకులు కంచెల సురేష్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రానికి ఏం శివ అనేటటువంటి ఈ వ్యక్తిని మనము రాష్ట్ర సహాయ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది శివగారి మీద పూర్తి నమ్మకంతోన మేము ఈ పదవి ఇవ్వడం జరిగింది ఈ పదవికి ఎవరి నుంచి ఏమి ఎన్నుకోవడం జరిగింది శివగారి మీద నమ్మకంతో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు అలాగే నియోజకవర్గాలకు అలాగే మండలాలకు గ్రామ స్థాయిలకు కూడా కమిటీ సభ్యులను ఏర్పాటు చేసి వారిని ముందుండి నడిపిస్తారని నమ్మకంతో మేము ఈ పదవి ఇవ్వడం జరిగింది అలాగే శివగారికి మా సంస్థ తరపున అలాగే సంస్థల ఉన్నటువంటి ప్రతి సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము నా పేరు మాలోత్ శివ సమాచార హక్కు చట్ట న్యాయ సమన్వయ కమిటీ సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ బేరి అధ్యక్షులు సురేష్ గారు నా మీద గౌరవంతో నాకు తెలంగాణ రాష్ట్ర సహకార అధ్యక్ష పదవిని ఇచ్చినందుకు ధన్యవాదాలు